ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం సంస్కృతి శతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెదని పాదమ్ములంటి అన్న శ్రీ పరాశర భట్టుల వారి మాటలు ఎప్పటికీ కూడా మరువలేనివి. నీలాదేవి యొక్క చనుగొండ నిత్తములందు నిద్రిస్తున్నటువంటి కృష్ణుని మేలుకొల్పే ఈ తిరుప్పావై, ఈ శ్రీవ్రతం. అయితే గోద తాను ఒక గోపికై తాను చేసిన వ్రతాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళింది అని పుండరీకాక్షుల వారు గోదాదేవి గురించి చెప్తూ ఇక్కడ కామదేవుణ్ణి ప్రార్థించి వెంకటపతికి కైంకర్యంగా కావాలని అనుకున్నారట. అందుకనే తిరుమలలో నేటికి కూడా తిరుప్పావై అత్యద్భుతమైనటువంటి విశేష సేవ. స్వామివారికి ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఆలయంలో తిరుప్పావై సేవ వేయించేస్తూ ఉంటారు. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்று விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహర్షీలలో కరిగి తోరపురాగ మాధురలను నురిగి పదముల దివ్య ప్రబంధ మాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదికు.
తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికే వెంకటపతికే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి. పామాల పూమాల పద్యాలతో కూర్చున్నటువంటి పామాలని, పువ్వులతో కూర్చున్నటువంటి పూలమాలని కైంకర్యం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం, దివ్య ప్రబంధం ఈ తిరుప్పావై. అలతి పదాలతో నాలుగు వేదాల రిపీట్ అలతి పదాలతో చతుర్వేద సారాన్ని నిక్షిప్తం చేసి సకల ఉపనిషత్ సారాన్ని నిగూఢంగా చెప్పినటువంటి ధీశాలి మన ఆండాళ్ తల్లి. అందుకనే పన్నిద్దరు ఆళ్వారిలో చేరింది ఈమె. ఆండాళ్ యొక్క భగవద్భక్తిని మనం గనక గమనించినట్లయితే ఒక భగవత్ సంశ్లేషంతో పాటు భాగవత సాన్నిహిత్యాన్ని కూడా అత్యద్భుతంగా వర్ణించినటువంటి ఈ ద్రావిడ చూడం ఈ తిరుప్పావై. ఈ శ్రీవ్రతంలో ఆండాళ్ తల్లి తాను ఒక గోపిక అయి సకులైనటువంటి మిగిలిన గోపికలతో కలిపి ఆచరించి భగవత్ సాన్నిధ్యానికి ఎలా చేరాలో సూచించినటువంటి ఒక విశేష మార్గం ఈ మార్గశిర మార్గంలోని మార్గం. మాసానం మార్గశీర్షోహం అన్నటువంటి శ్రీయపతి యొక్క మాటలు మనం ఒక్కసారి పునరవలోకనం చేసుకున్నట్లయితే ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసాన్ని ఎంచుకుని అటు ప్రకృతి పరంగా కూడా అత్యంత సన్నిహితంగా, అందంగా, వాతావరణం కూడా మనకి అద్భుతంగా ఉండేటువంటి మాసాన్ని ఆండాళ్ తల్లి ఈ వ్రతం చేయడానికి ఎంచుకుంది.
అలాగే వానలు కురియాలని పర్జన్యదేవుణ్ణి వేడుకుంది. ఈ వ్రత నియమాల్ని వివరించి చెప్పింది. అలపు మాటల్ని ఆడకూడదు, కురులలో పూలని ధరించకూడదు, కనుదోయి కాటుక నెరపకూడదు. ఇవన్నీ కూడా తెల్లవారక ముందు చల్లని నీటితో స్నానం చేయాలి. ఇవన్నీ నియమాలు ఉంటేనే ఈ వ్రతాన్ని మనం చేయగలం అనేటువంటిది. కాత్యాయని వ్రతం ఏ రకంగా అయితే యాదవ కులంలో, యదువంశంలో కుల పెద్దలందరూ కూడా క్షామం వచ్చినప్పుడు గోపికలని కాత్యాయని వ్రతం చేయమని ఎలా సూచిస్తారో, ఆ క్షామం అంతా పోవడానికి కన్నపిల్లలందరూ చేసినటువంటి వ్రత సిద్ధి ఎలా జరుగుతుందో మనకి గుర్తింపచేసేటువంటి అద్భుతమైనటువంటి వైనం ఈ తిరుప్పావై. అటు త్రేతాయుగంలో, ఇటు ద్వాపర యుగంలో శ్రీరాముని యొక్క గుణగుణాలు, శ్రీకృష్ణుని యొక్క గుణగణాలు, లీలలు నిక్షిప్తం చేస్తూ కలియుగంలో భగవంతుణ్ణి, ఆ స్వామిని, ఆ రంగనాథుణ్ణి ఎలా చేరాలో చూపించినటువంటి ఆండాళ్ తల్లి లోకోత్తర ఖ్యాతి వహించింది. దీనికి భావానువాదం లక్ష్మణ యతీంద్రులు వారు చేసినటువంటి రసధుని. స్త్రీలకందరికీ అత్యంత ప్రీతికరమైనటువంటి ద్విపదలో ఉండడం ఈ రసధుని యొక్క విశేషం. ఆండాళ్ తల్లి చేసినటువంటి ద్రావిడ మూలాల్ని భావానువాదం చేస్తూ చిత్రీకరించినటువంటి విశిష్టమైనటువంటి తెలుగు సేత చేసినటువంటి యతీంద్రులు నిత్యస్మరణీయం. మూడో పాసురంలో రాక్షసుడికి దుష్ట రాక్షసుడికి వ్యత్యాసం చూపించినటువంటి గోదమ్మ తల్లి ఈ 14వ పాసురంలో నువ్వు నేను, నీది నాది అనేటువంటి ఒక వ్యత్యాసంలో జీవాత్మ పరమాత్మ ఐక్యత, అలాగే ఒక భక్తుడు భగవంతుని యొక్క బంధం ఇత్యాది విషయాలన్నీ కూడా ప్రస్తావిస్తూనే ఒక సఖితో ఎలా మాట్లాడిందో ఇందులో అద్భుతంగా చెప్తారు. ఉంగళ్ పుళక్కడై తోటత్తు బావియள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்தாம் பல்வாய் கூம்பினகான் செங்கல் பொடி கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவார் போகின்றார் எங்களை முன்னமெழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு சிக்கரமேந்தும் தடக்கை என் பங்கைய கண்ணானே பாடேலோரெம்பாவாய்.
రసధునిలో ఓయమ్మ పెరటి గృహోద్యాన సీమ నడబావిలోన చందమ్ములు విరిసే నీలోత్పలమ్ములు మేలనమందే కావి వల్వల దివ్యకాంతులు నిరయ స్వచ్ఛదంతద్యుతుల్ చంద్రికలీన యతి శిరోమణులు దేవాలయములకు కుంచెకోలల చేతకొని పోదురదిగో మును ముంద నీవ మేల్కొని మమ్ముగూడ మేలు కొల్పెదవనంచు మెచ్చులాడితివే ఎన్ని బీరముల నీవు పల్కితివే నెరనున్న చుట్టితే నెరసున్న చుట్టితే నీవు నీవు పల్కితివే నెరసున్న చుట్టితే నిండైన దాన ఇకనైన లేచిరావే వగలాడి సిగ్గైన లేదటే చెలియరో నీకు పలుకులలో సుధలొలికెడిదాన వలకేల చక్రమ్ములొలిగెడిదాన వలకేల చక్రమ్ము వెలిగడివాని డాకేల సంకువు దాల్చినవాని కమలాలు నిరసించు కందోయి వాణి దివ్యనామములదే పని పాడ ఏ చినతవి నీవు లేచిరావమ్మా మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. ఓయమ్మా, ఓ గోపిక, మాకేమిటో మా అందరికన్నా ముందే లేచి మమ్మల్ని అందరినీ లేపుతానన్నావే. నువ్వు మాట్లాడితే మాత్రం అమృతం పలుకుతుంది, కానీ నువ్వేం చేసావు ఇప్పుడు? ఇంకా మేల్కొనలేదు. ఎన్ని బీరాలు పలికావు, అవన్నీ అబద్ధాలా? సత్యమేవ జయతే కదా నా అనృతం. మరి ఆ బీరాలన్నీ ఎందుకు? మాటలేమో గొప్పగా చెప్తావు, కానీ చేతలేమో ఏమీ లేవు. ఏమిటిది అనేటువంటి ఒక వ్యంగ్యము ఈ పాసురంలో మనకి కనిపిస్తుంది. పైగా చెప్తారు, నీ పెరటి ఉద్యానవనంలో ఉండేటువంటి దిగుడు బావిలో ఈ తామరలు పద్మాలు వికసించాయి, కలువలు ముడుచుకున్నాయి.
తెలియట్లేదా? అది ఎక్కడో ఒక చెరువులోనో ఒక సరోవరంలోనో చెప్పట్లేదు. నీ ఇంట్లో ఉండేటువంటి బావిలోనే, నీ పెరటి ఉద్యానంలో ఉండేటువంటి దిగుడు బావిలో పద్మాలు వికసిస్తున్నాయి, నువ్వు చూడలేదా? కలువలు ముడుచుకున్నాయి అంటే ఏమిటి? చాలా తెల్లవారిపోయింది, నువ్వు గ్రహించలేదే. పైగా ఈ యతి శిరోమణులందరూ కూడా ఎర్రని వస్త్రాలు కాషాయం కట్టి తెల్లని పలువరుస కలిగిన వాళ్ళే చేతలందు శంఖాల్ని పట్టుకుని దేవాలయాలకి ప్రయాణమయ్యారు. అంటే తెల్లారిపోయిందే కదా, అది కూడా నువ్వు చూడలేదా? ఇన్ని బీరాలు పలికావు నువ్వు. సో నువ్వు ఒగలాడివి అయితే నువ్వు ఒగలాడా? లేమ్మా రా అని ఓయమ్మా అని కొంచెం కఠినంగా గోపికని మేల్కొల్పుతోంది గోదమ్మ. అయితే సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి విష్ణుమూర్తి, అలాగే ఈ పద్మాలు ఏవైతే మేం చెప్పామో అటువంటి పద్మాలని మించినటువంటి అందమైన కనురెప్పలు కలిగినటువంటి వాడు పుండరీకాక్షుడు. అటువంటి పుండరీకాక్షుడు ఇప్పుడు మనకి భగవంతుడు. ఆ పుండరీకాక్షుడి దగ్గరికి మనం నోవు చేయడానికి వెళ్తున్నాం. పర అనేటువంటి వాద్యం కావాలి, మనకి ఏం కావాలో మన నోముకి వలసినటువంటి వస్తువుల్ని అడగడానికి వెళ్తున్నాం. అతని యొక్క కీర్తిని గుణగణం సంకీర్తనం చేయడానికి, గుణగణాల్ని పాడడానికి వెళ్తున్నాం. ఈ రకంగా అతని యొక్క దివ్యనామాల్ని మనం పాడేటువంటి పని పెట్టుకున్నప్పుడు, ఈ వ్రతం పెట్టుకున్నప్పుడు నువ్వు ఇంకా నిద్రించడం ఏమిటి? ఇదేమన్నా నీకు మంచి పనా? అందుకని నువ్వు లేచి వస్తావా రావా అని ఈ గోపెమ్మ ఆ గోపెమ్మని అడుగుతుంది. ఈ గోదమ్మ ఆ గోపికని అడగడం ఈ పాసురంలో కథనం. అయితే శ్రీభాష్యం వారి పీఠికలో చూస్తే ఇక్కడ నీ పెరటి ఉద్యానవనం, నీ పెరటి గృహంలో ఉండేటువంటి ఉద్యాన సీమలో ఉండేటువంటి నడబావి, దిగుడు బావిలో ఉండేటువంటి పద్మాన్ని చూడలేదా అని, నీకు ఒక భగవంతుడు నాకు ఒక భగవంతుడా అని కాదు. భగవంతుడు అందరూ కూడా ఎప్పుడు కూడా భగవంతుడు ఒక్కడే. అయితే నీ యొక్క అని చెప్పడంలో ఇక్కడ ఒక విశేషణం కనిపిస్తుంది. ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని మనం లెక్క పెట్టాలంటే, కనిపెట్టాలంటే అతని యొక్క గుణగణాలు ఏమిటో మనకు తెలియకపోయినా అతను భాషించే తీరు, అతను మసలుకునే ప్రవర్తన వైఖరి చూస్తే ఆ మనిషి ఎటువంటి వాడో మనం ఇట్టే కనిపెట్టచ్చు. అలాగే ఈ గోపెం యొక్క విషయాన్ని చూస్తే, సరే నువ్వు ఎక్కడో బయటకు వస్తే తెలిసేది పెరటిలోనో లేకపోతే సరోవరంలోనో కమలాల గురించి, నీ ఇంట్లో ఉన్న విషయం నీకు తెలియట్లేదా అని చెప్పడం. మరొకసారి కూడా వాళ్ళకి ఒక అనుమానం కూడా కలిగింది, ఇంకా పడుకుంటున్నావు అంటే కృష్ణ సమాశ్రయాన్ని అప్పటికే ఆ గోపిక ఊహల్లో పొందిందని కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే కలువ స్త్రీత్వాన్ని సూచిస్తుంది, పద్మం పురుష లక్షణం, పురుషుని యొక్క వర్ణనలో పద్మం వాడతారు. అందుకని ఒక స్త్రీ, ఒక పురుషుడైనటువంటి పరమాత్మ కృష్ణుడు, లక్ష్మీ కృష్ణుల యొక్క సమాశ్రయాన్ని కూడా ఇక్కడ మనకి తెలుస్తోంది. ఎందుకంటే పరమాత్మని అప్పటికే తన మనసులో నిలబెట్టుకొని ఎప్పుడైతే నీలోత్పలం నల్ల కలువ ముడుచుకుందో, పద్మం వికసించిందో, అక్కడ మనకి ఆ భగవత్ సమాశ్రయం కనిపిస్తోంది అన్నట్టుగా. అలాగే యతి శిరోమణులు అందరూ కూడా కుంచెలు కోనలు శంకువులతో దేవాలయానికి వెళ్ళడం అనేది కనిపిస్తోంది. రామాయణంలో ఎప్పుడైతే హనుమంతుడు రాముల వారి దగ్గరికి వచ్చి సుగ్రీవుని యొక్క మైత్రి గురించి తెలిపి సుగ్రీవుని యొక్క వివరాలన్నీ చెప్తూ సుగ్రీవుని యొక్క లక్షణాలని చెప్తాడో అప్పుడు రాముల వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఎటువంటి వాడో గ్రహిస్తారు. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వ్యాకరణ తత్వశాస్త్రవేత్త, వ్యాకరణవేత్త, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం కూడా పుక్కిట పట్టినవాడు అని ఇతని భాషణం ద్వారా, ఇతని మాటల ద్వారా నాకు తెలుస్తోంది అని చెప్తారు. రాములు వారు చెప్పడం మనం చూస్తాం. ఆ రకంగా ఈ గోపిక ఎటువంటిదో వాళ్ళు తెలుసుకుని భగవంతుని అప్పటికే భగవత్ తత్వాన్ని పరికించినటువంటి గోపికగా ఇక్కడ ఆండాళ్ తల్లి తను భావిస్తున్నట్టు మనకి తెలుస్తోంది. అలాగే సీత జాడ కనబడకుండా ఉన్నప్పుడు పగలు రేయి తెలియని వ్యత్యాసం తెలియని సమయంలో రాములు వారు పక్షులు గూటికి చేరినప్పుడు సాయం సమయం అయిందనుకునేవారట. పక్షులు కిలకిల్లా రావాలతో ఎగిరి వెళ్ళిపోతున్నప్పుడు తెల్లవారిందని అనుకునేవారట పక్షి యొక్క ధ్వని చేత. అంటే ఆకాశం వైపు కూడా చూడనంత విచారకరమైనటువంటి పరిస్థితిలో ప్రకృతిలో ఉండేటువంటి ఈ జీవరాశుల కలయిక, మేలు కలయిక, జీవరాశుల వాటి యొక్క గమనం, గమనికలు ప్రతి యుగంలో కూడా మనకి కనిపిస్తూనే ఉన్నాయి. తెల్లవారి యతిశిరోమణులు వెళ్ళిపోవడం అంటే తెల్లవారిందని చెప్పడం. ఈ రకంగా ఒక భగవత్ సమాశ్రయాన్ని, భాగవత ఆశ్రయాన్ని, భాగవతుల ద్వారా భాగవత గోష్ఠిని సూచిస్తూ ఆండాళ్ తల్లి ఈ విషయాన్ని మనకి చెప్తూ ఒక గోపెమ్మని ఈ రకంగా లేపుతుంది. శ్రీ గోదాదేవి అయి నమః.